నాబాలు మోటువాడు, ఎవరిని లెక్క చేయడు, ఎవరి మాట వినడు. అతనికి ఉన్న ఈ మనస్తత్వం వలన తనకు ఎంతో సహాయం చేసిన దావీదును కూడా లెక్క చేయలేదు. అతనికి ఉన్న ఈ మూర్ఖత్వం, మొండితనం అతనిని హఠాత్తుగా చనిపోయేలా చేసింది. ప్రియులారా, మనలో కూడా చాలా మంది ఇలాగే ఉన్నారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, సేవకులు, స్నేహితులు, పొరుగువారు ఏదైనా మంచి చెబితే పట్టించుకోని వారిగా ఉంటున్నారు. మొండితనం, తాము అనుకున్నదే చేయడం అనేవి గొప్ప విషయాలుగా భావిస్తున్నారు. తమని తాము పరీక్షించుకోని వారిగా, ఇతరులను గౌరవించని వారిగా ఉంటున్నారు. నాబాలు ఇలాగే జీవించి తన ప్రాణాన్ని నష్టపోయాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న మీరు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, సేవకులు, స్నేహితులు, పొరుగువారు ఏదైనా మంచి చెబితే పట్టించుకోని వారిగా ఉంటున్నారా? అయితే జాగ్రత్త మరి.